నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ లైఫ్ కోచ్ డాక్టర్ సుధాగారు మన పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి సుధాగారు వినాయక చవితి వచ్చేస్తోంది రోజుల్లోనే రెండు రోజుల్లోనే ఉంది వినాయక చవితి అయితే వినాయకుడిని మనం పూజిస్తున్నాము అని అంటే ఖచ్చితంగా మీరు యాజ్ అస్ట్రాలజర్ చెప్పండి ఈ నవగ్రహాలకి సంబంధించి ఒక్కొక్కరికి ఒక్కొక్క అధిదేవతని ఖచ్చితంగా ఫిక్స్ చేసి ఉంచా గణపతి ఏ చెప్తారు ఇప్పుడు సిక్స్త్ హౌస్ లో కేతు ఆల్రెడీ ఉన్నారు ఉంటారు ఇంకొన్ని రోజులు కూడా ఉన్నారు కదండి అయితే మరి ఈ కేతుని రిలేట్ చేస్తూ కేతు ఇచ్చేటటువంటి ఒకవేళ ఇబ్బంది చాలా ఉంటాయి కట్టుకోవడం చాలా చాలా కష్టం కాబట్టి మరి వినాయకుడిని గనక ఆరాధిస్తే ఆయన ఖచ్చితంగా తల ఉంచేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి అజ్ అస్ట్రాలజర్ చెప్పండి ఈ రాసుల వాళ్ళు ద్వాదశ రాసుల వాళ్ళు కూడా ఏ ఇప్పుడు గణపతిలో రకరకాల రూపాలున్నాయి నామాలు ఉన్నాయి స్వామిని ఏ రాశి వాళ్ళు ఎలా ఆరాధించుకోవాలనేది ఒక్క ద్వారా తప్పక ఎందుకంటే ఏ రూపం అయినా ఓకే గుడ్ చేయొచ్చు అందరూ ప్రత్యేకంగా మనం చెప్పేది జనరల్ గా చెప్తున్నాము మనం ఏంటంటే రాసులు వారిగానే మాట్లాడుకుంటున్నాం రాసులు అంటే ఏంటంటే మన వ్యక్తిగత జాతకానికి వస్తే డిఫరెంట్ గా ఉంటుంది బట్ స్టిల్ మనం మాట్లాడుకునేది గణపతి గురించే కనుక ఏ రూపాన్ని పూజించినా మనకి పాజిటివిటీ అనేది వస్తుంది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే చాలా గట్టిగా పూజించడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఎందుకంటే నువ్వు ఇందాక అన్నట్టు కేతు ఏమో ఆరో ఇంట్లోనే సో తప్పక అడ్డంగాలు అనేవి కావరల్గా మనం చెప్పాలి అంటే అందరికీ అడ్డంగాలు కామన్ ఈ రాశి వాళ్ళకి ఎస్పెషలీ ఎందుకంటే ఆరో ఇంట్లో కేతు ఉంటే తప్పక ఏంటంటే ముందుకు వెళ్దాము ముందుకు సాగుదాము అన్నప్పుడు కొన్ని ఇబ్బందులు పెడతాడు ఆబ్స్టకల్స్ అంటూ ఉంటాము అడ్డంకాలు వివిధ రూపాల్లో వస్తాయి మనుష్య రూపాల్లో కూడా వస్తూ ఉంటాయి అందుకనే మనం ఎప్పుడు దేవతలను కొలవాలి అని చెప్తూ ఉంటాము తప్పక మహాగణపతిని ఆరాధిస్తే చాలా బాగుంటుంది ఎవరు మేషరాశి వాళ్ళు మహాగణపతి ఎందుకంటే చాలా మందికి ఉపదేశం కూడా ఉండొచ్చు మహాగణపతి అసలు చాలా బాగుంటుంది కొలుచుకుంటే అని అని జనరల్ గా చెప్పడం అనేది జరుగుతుంది లేకపోతే అసలు మహాగణపతి లేకపోతే అంటే జపం చేసుకోవడం అంటే తలుచుకోవడంలో తప్పేంటి ఎన్నాళ్ళు మనం ఇది ప్రాక్టీస్ చేయమంటే జనరల్ గా మనం చెప్పేది ఏంటంటే ట్వంటీ వన్ డేస్ మనకి లెక్క ఎప్పటికీ ఉండే కానీ మనం పెద్దవాళ్ళు చెప్పింది ఒక మండలం నలభై రోజులు కంటిన్యూస్ మళ్ళీ ఎన్ని రోజులు అన్నప్పుడు ఎన్ని సార్లు నామం అనేది కూడా అంటే ఒక మాల చేసుకోవడం అనేది మినిమం అంటే అంతే ఎవరికి ఓపికను బట్టి వాళ్ళు చేసుకోవచ్చు అనమాట సో తప్పక ఇది చేసుకుంటే కనుక కుటుంబ పరంగా వీళ్ళకి చాలా బాగుంటుంది అనేది మనం ఖచ్చితంగా చెప్పగలం అనమాట గణపతిని ఆరాధిస్తే అసలు విజయం అనేది తప్పదు తప్పక వస్తుంది అంతే ఆబ్స్టకల్స్ తొలగిపోతాయి మేషరాశి వాళ్ళు మహాగణపతి నామాన్ని ఖచ్చితంగా చేసుకోవాలి ఇక మరి వృషభ రాశి వాళ్ళు వీళ్ళండి వీళ్ళు తప్పక లక్ష్మీ గణపతి చేస్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్ ఎందుకంటే ఐదో ఇంట్లో మనకి ఇప్పుడు కేతు ఉన్నారు ఎందుకంటే మన కేతు గ్రహం గురించి ఎక్కువ మాట్లాడుతుంది అవునా ధూమ్రవర్ణం అని మనం గణపతికి కూడా మనం చెప్పున్నాం ఎందుకు లక్ష్మీ గణపతి అంటే మనకి అధిపతి కూడా మనకి వీనస్ అంటే శుక్రుడు శుక్రాచార్య అయ్యారు అలాగే ఐదో ఇంట్లో ఉన్నారు అంటే ఏంటి శుక్రాచార్య మనకి అందం ఆనందం పిల్లలు అన్ని అన్ని చెప్తూ ఉంటారు ఆయన కూడా ఐదు ఇంట్లోనే ఉన్నారు కేతున్నారు ఇప్పుడు అందుకోసమని తప్పక వీళ్ళు లక్ష్మీ గణపతి చేసుకుంటే వీళ్ళకి చాలా బాగుంటుంది విజయం సాధించవచ్చు అనేది యాస్ అన్ అస్ట్రాలజర్ లేకపోతే నా ఒపీనియన్ అనమాట లక్ష్మీ గణపతి లక్ష్మి కావాలి అనుకునే వాళ్ళే అందరూ వద్దనుకునే వాళ్ళు ఎవరు సో తప్పక వాళ్ళు లక్ష్మీ గణపతిని పూజిస్తే చాలా బాగుంటుంది ఎస్పెషలీ వినాయక చవితి ఈ పది రోజులు కూడా అంటే కొంచెం కాన్సన్ట్రేట్ చేసి నేను ఇందాక చెప్పినట్టు సంకల్పం అనేది వెరీ ఇంపార్టెంట్ సంకల్పంతో పాటే ఏ పనైనా చేయాలన్నమాట నాకు ఇది కావాలి నేను ఇది కోరుకుంటున్నాను అని మొదలెట్టాలి అప్పుడే ఆ ఏంటంటే అది కరెక్ట్ గా ఉంటుంది ఆ పాత అనేది కరెక్ట్ ఉంటుంది ఆ పాత మీద మనం నడవడం కూడా జరుగుతుంది అనమాట అలాగే ఆపర్చునిటీస్ కూడా వస్తూ ఉంటాయి రైట్ లక్ష్మీ గణపతి అని చెప్పారు కాబట్టి లక్ష్మీ గణపతి హోమాలు కూడా విశేషంగా చేస్తూ అది కూడా చేసుకునే ప్రయత్నం చేయొచ్చు తప్పక ఎందుకు చేయకూడదు వృషభ రాశి వారికి లక్ష్మీ గణపతి రైట్ ఇక మిథున రాశి అండి మిథున రాశి వాళ్ళకి మనం చూసామంటే నాలుగో ఇంట్లో ఉన్నారు అంటే ఏంటి అటు చదువు అండ్ ఆల్సో ఏంటి మదర్ ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ ఏకదంతం అంటే ఏంటి మనకి దంతంతోనే రాశారు తెలుసు కదా అంటే అంత పట్టుదలగా ఆయన రాత్రి తలవారు కొంచెం రాశారు కనుక తప్పక కి ఎస్పెషలీ ఈ రాసులో ఉన్న స్టూడెంట్స్ కి చాలా బాగుంటుంది ఆ రూపాన్ని కొల్చుకుంటే అంటే మనం మాట్లాడుకునేది ఏంటి మనం గణపతి రూపాలే మాట్లాడుకుంటున్నాం కనుక తప్పక ఏకదంత వినాయక గణపతి గణపతి అందరు గణపతిలే సో గణపతి రూపంని చేసుకోవడం కొలవడం అనేది చాలా మంచిది అనేది నా ఒపీనియన్ అనమాట ఏకదంత ఓం ఏకదంత ఆయన అని కూడా అనుకోవచ్చు నామరూప అంటే నామరూపాలు నామరూపాలకి అసలు ఇంకా ఉపదేశాలు ఏమీ అక్కర్లేదు కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట మన బీజాక్షరాలు ఓం గమ్ గణపతి ఏ నమ అని చెప్పుకోవచ్చు మళ్ళీ ఇంకా పెద్దది ఉంది దాంట్లోనే ఇవన్నీ మనం చెప్పకూడదు కనుక మనం మాట్లాడటం బట్ ఏంటంటే బీజాక్షరాలకి మనకి ఏంటంటే ఉపదేశం ఉండాలి బీజం అంటే ఏంటి సీడ్ లోనే ఉన్నారు వాళ్ళు అంటే ఏంటంటే డైరెక్ట్ గా మనం ఆహ్వానిస్తున్నాం సో దానికి తప్పక ఒక గైడెన్స్ ఉండాలి అన్న ఒక విషయం మీదే మనం ఉపదేశం అని చెప్తూ ఉంటారు అన్నమాట రైట్ అండి ఇక కర్కాటక రాశి వారు వీరు ఏ నామంతో స్వామిని కొలవాలి అంటే మూడో ఇంట్లో ఉన్నది మనకి కేతు అంటే నేను ఇందాక మూషికం గురించి కూడా చెప్పాను మూషికం అంటే ఏంటి తొందరగా ఎక్కడికైనా వెళ్ళిపోగదు అంటే అటు చిన్న చిన్న ప్లేసెస్ కి లోపలికి వెళ్ళి డెస్ట్రాయ్ కూడా చేయగలదు కదా పంటలన్నీ కూడా తినేయగలదు సో మూషిక వాహన అంటే పూర్తి రూపం అంటే ఏంటి గణపతి రూపం మూషిక వాహం మీద కూర్చున్నట్టు ఎప్పుడు మనం గణపతి కొలిచినా కూడా మూషికాన్ని కూడా కొలవాలనే చెప్తూ ఉంటాం ఎందుకంటే కూడా ఒక రూపమే అంటే మనకి సనాతన ధర్మంలో చూసామంటే ఒక్కొక్క అనిమల్ ని కూడా మనం కొలవడం అంటే ఏంటి నేచర్ కి దగ్గరగా ఉండడం క్రియేట్ చేస్తారు క్రియేట్ చేశారు సో వీళ్ళకి ఎస్పెషలీ థర్డ్ హౌస్ లో తప్పక అడ్డంగాలు అనేది వస్తాయి అండ్ ఆల్సో కొన్నిసార్లు ఏంటంటే కాన్ఫిడెన్స్ అనేది కోల్పోయే పరిస్థితి వస్తూ ఉంటుంది సో అలాంటప్పుడు వాహనం అంటే గణపతిని తలుచుకుంటే తప్పక వీళ్ళు ముందుకు సాగొచ్చు ధైర్యం కూడా తెచ్చుకోవచ్చు బ్యూటిఫుల్ మూషిక వాహన గణపతి అని కూడా అనుకోవచ్చు బ్యూటిఫుల్ అండి ఇక సింహరాశి వారు ఏ నామంతో కొలవాలి అంటే సెకండ్ హౌస్లో మనకి కేతు మనకి తెలుసు అందరికీ సెకండ్ హౌస్లో ఉంటే తప్పక కుటుంబ పరంగా డబ్బు పరంగా అంటే ఆర్థిక పరంగా అందాం సంపద పరంగా అనుకుందాం సో ముందుకి సాగడం అనేది కొన్ని ఇబ్బందులు అని చెప్పచ్చు మన వ్యక్తిగత జాతకం ఆల్రెడీ మనం చెప్పాము కనుక సిద్ధి గణపతి సిద్ధి వినాయక అంటాం మనం సిద్ధి వినాయక అంటాం తప్పక మనకి ఏంటంటే సిద్ధి అంటే ఏంటి మనకి గోల్ని మనం ఆల్రెడీ సాధించాము అన్న ఒక కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది సో గోల్ ఏదైనా అవ్వచ్చు మనం సిద్ధి పొందాలి అది మోస్ట్ ఇంపార్టెంట్ సో సిద్ధి వినాయకని కొలవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అలాగే మనం చూసామంటే సిద్ధి వినాయకని చేసినప్పుడు కూడా మనకి ఎప్పుడు శక్తిని కూడా కొలవడం అనేది మంచిది అంటే పార్వతి ప్లస్ ది వినాయక అలా పటం పెట్టుకుని కానీ ఒక రూపం పెట్టుకుని గాని కొలవడం అనేది చాలా మంచిది ఇక కన్యారాశి రాశి కన్యారాశిలోనే సంచారం జరుగుతోంది కేతుది కాబట్టి మరి కన్యారాశి వాళ్ళు మృత్యుంజయ మృత్యుంజయ మంత్రం చేసుకోవడం అలాగే మృత్యుంజయ రూపం కూడా మనం ఏంటంటే అష్టోత్తరంలో వస్తుంది అనమాట రూపం అని అంటే ఓంకార రూపం అని కూడా చెప్పొచ్చు అనమాట గణపతికి సో ఈ రూపాన్ని కొల్చుకోవడం అనేది చాలా మంచిది అంటే కూడానే ఉన్నారు సో డిస్టర్బెన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది ఎస్పెషలీ మైండ్ డిస్టర్బెన్స్ కానీ మెంటల్ డిస్టర్బెన్స్ కానీ ఒక స్టడీగా ఉండదు అనమాట సో ఎత్తు తగ్గులు అనేవి ఎక్కువ ఉంటాయి దాని అని ఏంటంటే కొన్ని ఆపర్చునిటీస్ అనేవి మనం కోల్పోతూ ఉంటాం మనకు వచ్చిన మనకి తెలియదు కదా మనం గ్రహించాలి వాళ్ళు ఆపర్చునిటీ ఇస్తున్నారు అనేది సో అవన్నీ కాకుండా అలాగే హెల్త్ విషయంలో కొంచెం సెన్సిటివ్ కనుక తప్పక మృత్యుంజయ గణపతిని అలాగే ఓంకార గణపతిని కొలిస్తే చాలా బాగుంటుంది అనేది నా ఒపీనియన్ అండి బ్యూటిఫుల్ అండి ఇక తులారాశి ఈ తులారాశి వారు గణపతిల్లో ఏ రూపాన్ని ఖచ్చితంగా కొలవాలి అని అంటారు తుల వాళ్ళు కన్నా ఎందుకంటే పన్నెండు ఇంట్లో మనకి కేతు ఉన్నారు కనుక తప్పక లక్ష్మీ గణపతి బాగుంటుంది అలాగే మనం చెప్పవలసింది ఏంటంటే ఏ దేనికైనా ఏంటంటే మహాగణపతి ఎప్పటికైనా మహాగణపతి రూపం మనం మనం చూసామంటే మన గుళ్ళల్లో అన్ని కూడా మహాగణపతి రూపాలు ఎక్కువ ఉంటాయి సో తప్పక కొలవడం అనేది మంచిది అలాగే విగ్రహం కూడా భారీ విగ్రహం ఉంటుంది మనకి మహాగణపతి సో తప్పక కొలుస్తే ఏమవుతుందంటే అటు కుటుంబ పరంగా ఎందుకంటే మ్యారేజ్ అయ్యే వాళ్ళు ఉంటారు అలాగే డిస్టర్బెన్స్ మ్యారీడ్ లైఫ్లో వాళ్ళు ఉంటారు అలాగే ఏంటంటే అప్పులు ఎక్కువైన వాళ్ళు ఉంటారు అలాగే కెరియర్ ముందుకు సాగలేదు అనేవాళ్ళు ఉంటారు ఎందుకంటే అయితే ఆల్వేజ్ డిస్టర్బెన్స్ రెండిట్లో ఇస్తుంది సో ఇవన్నీ కా కాకుండా ఉండాలి అంటే తప్పక లక్ష్మీ గణపతి కానీ మహాగణపతి కానీ రెండు కొలవడం మంచిది ఎవరి కొంతమందికి అంటే ఆన్మయత ఉంటుంది ఎవరింట్లో వాళ్ళు కొలుస్తుంటారు గణపతిని సో అది కూడా కొలవడం ప్లస్ ఇవి కూడా ఒక మండలం మనం మాట్లాడుకున్నాం మండలం కన్నా ఎక్కువ కూడా కొలవచ్చు మన మండలం ఏదో మంచి కార్యక్రమం లైఫ్ లాంగ్ చేసుకోవచ్చు సో నిత్యం కొలవడం అనేది మంచిది రైట్ అండి ఇక వృచ్చిక వృచ్చిక గణపతిని పూజించాల్సి ఉంటుంది మనం చూసామంటే గణపతికి ముప్పై రెండు రూపాలు చెప్పున్నాము అలాగే ఎనిమిది అవతారాలు చెప్పుకున్నాం సో శక్తి రూపం ఉంటుంది పవర్ఫుల్ చాలా ఎందుకంటే ఇప్పుడు మనం చూసామంటే సెవెంత్ లో మనకి గురు సంచారం జరుగుతోంది గురువు కూడా ఏంటంటే వక్రిస్తున్నాడు ఈ ఇయర్లో అలాగే మనం చూసాము అంటే మనకి ఎయిత్ లో మార్చ్ సంచారం జరుగుతుంది సిక్స్త్ లార్డ్ లో ఆయన కిందకి పైకి వెళ్ళొస్తూ ఉంటున్నాడు అంటే ఆల్మోస్ట్ మనకి జాన్వరి వరకు అంత ఇబ్బందులు కొన్ని అన్నమాట ఈ రాశి వాళ్ళకే కాదు జనరల్గా కూడా మనం మాట్లాడుకోవాలంటే సో ఎప్పటికైనా ఎవరైనా మనం చూసేది శక్తి రూపమే అంటే ఏంటి ఎనర్జీ రూపం సో శక్తి రూపేణ శక్తి గణపతిని కొలవడం చాలా చాలా మంచిది ఇక ధనుసు రాశి వారు ధనుసు రాశి వాళ్ళకు కూడా మనం చూసాము అంటే ఈ రాశికి అధిపతి మనం గురు గురు మనకి ఆరో ఇంట్లో సంచారం జరుగుతోంది సెవెంత్ హౌస్లో నేను ఇందాక చెప్పినట్టు కుజ సంచారం జరుగుతోంది కరెక్టే కానీ ఏంటంటే ఆయన వాళ్ళ నీచపడుతున్నాడు అలాగే ఫిఫ్త్లో ఆడ పడుతున్నాడు కనుక అడ్డు పిల్లల పరంగా అంటే కుటుంబ పరంగా పిల్లల ఎదుగుదల అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ విఘ్నాలు రాకుండా ఆబ్స్టకల్స్ రాకుండా దేంట్లో అయినా సరే ఉండాలంటే విఘ్నరాజ్ అంటే విఘ్నాలు రాకుండా విఘ్నేశ్వరుణ్ణి కొలవమని అంటే నా ఒపీనియన్ అనుకోండి ఎవరిష్టం వాళ్ళది ఎన్ని రూపాల్లో ఉన్నాయి కానీ విఘ్నేశ్వరుణ్ణి కొలవడం అనేది చాలా మంచిది అనేది నా ఒపీనియన్ విఘ్నరాజ విఘ్నేశ్వరుడు రైట్ అండి ఇక మకర రాశి వారు మకర రాశి వారు ఏ గణపతిని ఆరాధించారు సో మకర రాశి వాళ్ళకి మనం చూసాము అంటే సెకండ్ హౌస్లో మనకి శని సంచారం అంటే అని ఉంది అందరికి తెలిసిన ఒక విషయం అలాగే మనం చూసాము అంటే తొమ్మిదో ఇంట్లోకి కేతు సంచారం జరుగుతుంది అంటే ఏంటి అక్కడ భాగ్యానికి కొంచెం లోటు వస్తుంది అనేది తెలుస్తోంది అందుకని భక్తి గణపతి ఏదైనా మనం భక్తితోనే సాధించాలి ఈ రాశికి అధిపతి ఒకరిచి ఉండరు అలాగే ఏంటంటే మకరాన్ని చూస్తున్నారు ఇప్పుడు సడన్గా చూసాము అంటే ఇబ్బందులు చాలామంది పడుతున్నారు నేను నాకు ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు కూడా అంటే బాగా జరుగుతున్నది సడన్గా ఏంటంటే స్టార్ట్ అయిందనమాట అలాగా సో అదొకటి కాకుండా మిగతా సంచారాలు కూడా అంతా ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మార్స్ నీచ పడిపోతుంది అంటే కుజుడు నీచ పడిపోతుంది అంటే ఏడో ఇంట్లో సో తప్పక కుటుంబ పరంగా కూడా వీళ్ళకి లీగల్గా కూడా అలాగే పార్ట్నర్షిప్ పరంగా కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి సో భక్తి భక్తితోనే సాధించాలి మన ఏదైనా అంటే ఏంటి మనం నిగ్రహం చేసుకుని తప్పక గణపతిని కొలుస్తే భక్తి గణపతిని చాలా బాగుంటుంది అనేది నవ్వుంది రైట్ ఇక కుంభరాశి ఉచిష్ట గణపతి అబ్బా పవర్ఫుల్ చాలా పవర్ఫుల్ ఎందుకంటే మనకి శని అందులోనే ఉన్నారు కుంభ శని కదా దానికి ఈక్వల్ గా మనం చేయాలి సో పవర్ఫుల్ తీసుకురావాలి కనుక ఉచిష్ట గణపతి ఉచిష్ట గణపతి మనం నామరూపాలు ఎప్పుడైనా చేయొచ్చు తాంత్రికంలో మనం ఉచిష్ట గణపతి చెప్తూ ఉంటాం అనమాట కానీ ఏంటంటే నామరూపాలు అన్నదానికి మనకి ఒక ఇది లేదు ఒక అడ్డం అన్నమాట సో హర్డల్ అనేది లేదు మనం రోజు తలుచుకోవచ్చు సో ఉచిష్ట గణపతి రూపాన్ని చూసుకుని కూర్చడం అనేది మంచిది అనేది నా ఒపీనియన్ అలాగే ఏంటంటే మనకి ఏమైనా దృష్టి తగిలింది లేకపోతే ముందుకు సాగలేకపోతున్నాం లేకపోతే ఇంకోళ్ళు ఏదైనా మనకి ఏదైనా చేశారు అన్న ఒపీనియన్ ఉండొచ్చు చాలా మందికి ఉంటూ ఉంటుంది ఇవన్నీ కూడా ఇదే నివారణ గణపతి అవుతుంది రైట్ ఇక వాళ్ళకి గణపతి గణపతి అందరికి కలిపి చెప్పేస్తాం అనమాట ఎందుకంటే చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు ఇంకా ఇంపార్టెంట్ రైట్ ద్వాదశ రాశుల వాళ్ళు కూడా వినాయకుడిని ఏ నామంతో ఏ రూపంలో కొలవచ్చు అనేది చాలా అద్భుతంగా మాకు వివరించారండి అస్ట్రాలజీని డెఫినెట్ గా మిళితం చేస్తూ థ్యాంక్ యూ సో వెరీ మచ్ అండి నమస్తే నమస్తే